నేను పద్ నా డేట్ ఆఫ్ బర్త్ బర్త్ పదహారు తారీఖు మార్చ్ సిక్స్టీన్త్ నా బర్త్డే రాముడు గుడికి పోదామని పోయినాడు రాముడి గుడికి పోతే అయోధ్య పోతే రా బీజేపీకి చేరినట్ల యాదాద్రి కేసీఆర్ గారు అట్టండ్రు యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్ చేరినట్లనా అర్థం కనీసము ఉందా కదా గుడికి పోయడానికి రాజకీయం చేస్తానికి ఏం చెప్పడం మా కాన్షియస్లో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు కొందరిని కొందరు భయపెట్టి లోక తీసుకుంటున్నారు కొంతమంది పోయినా సరే ఎన్ని కేసులు అయినా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నిఖార ఉన్నారు ప్రజలు ఉన్నారు నాయకులు ఉన్నారు వేల సంఖ్యలు ఉన్నారు మా నాయకులకు తెలుసు మా కార్యకర్తలకు తెలుసు మేమేంది మా క్యారెక్టర్ ఏంది మేమేం ఏం గుడికి పోయిన భర్త గుడికోటితే కూడా డీఎఫ్ పోయినా అంటే ఒక ఆయన ఇంకో ఆయన ఇంకోలాక ఇంకో ఇంకోలాకా కోడి గుడ్డు వీకల్ ఇస్తాను నేను ఏం సమాధానం చెప్తా చెప్పి బ్రదర్ ఏమన్నా అర్థం పడతా ఉందా ఇంకొక ఇంకో న్యూస్లో అయితే అసలు సంబంధం లేని విషయాలు పెడుతుంది అంత ఏమైనా అర్థం ఉండదా వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా మీరు అడ్వోకేట్స్తో మాట్లాడండి